హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇప్పుడైతే దొండకాయ కూర చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను, మూడు ఆలుగడ్డలు తీసుకున్నాను, రెండు బీరకాయలు, మూడు టమాటాలు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నేను ఎక్కువగా యూజ్ చేస్తానండి జీలకర్ర, ఎందుకో కానీ తినాలనిపిస్తుంది జీలకర్ర. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకొని కొంచెం వేయించుకోవాలండి మంచిగా. ఇలా కలుపుతూ కొంతసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉడికింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, టూ స్పూన్స్. మంచిగా కలిపేసుకోవాలి. నాన్ స్టిక్ కడాయి అయినా కొంచెం అడుగు పడుతుంది, అందుకనేసి ఒక అప్పుడప్పుడు గెలుకుతూ ఉండాలండి. వదిలేసి కొంచెం పక్కకు వెళ్ళినా అడుగు పట్టేస్తుంది మాది. కొంచెం అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. కొంచెం పసుపు, ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆలుకాయ ఆలు వేసేసుకోవాలి, బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలు కూడా వేసేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిపేసుకోవాలి మంచిగా. ఇలా అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే కొంచెం తొందరగా ఉడికిపోతాయి. స్టార్టింగ్లో వేయలేదు అందుకనేసి. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసి మధ్యలో మధ్యలో వచ్చి కలిపేసుకోవాలండి, మీరు మర్చిపోయారు, నేను అలానే చేశాను. ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఇందులో టమాటాలు, కొంచెం కారం, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. మామూలుగా ఫ్రై లాగా పప్పు పక్కకి ఇట్లా తినాలనుకుంటే ఇలా కారము సాల్ట్ వేసేసుకొని మంచిగా కాసేపు మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇంకంత వాటర్ వేయొద్దు, అది బాగుంటుంది అట్లా. లేదు కూరలాగా చేసుకోవాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు నేను కూరనే చేస్తున్నాను కాబట్టి వాటర్ వేసాను అనమాట ఇక్కడ.
ఇలా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడప్పుడు వచ్చి కలుపుతూ ఉండాలండి. నేను రెండు మూడు సార్లు కలిపాను, కాకపోతే వీడియో ఎక్కువ అయిపోతుంది అనేసి చూపించలేదు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఆలు ఇంకా ఉడకలేదు. ఇప్పుడైతే అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసి మూత పెట్టేసుకోవడమే.